నమస్తే, నేను Roja. Welcome to Raj News. December third H I C C నోవాటెల్లో Raj news, NAREDCO, HRA సంయుక్తంగా నిర్వహిస్తున్న biggest real estate event twenty twenty five. ఆ రోజు ఏం మాట్లాడబోతున్నాము, ఆ రోజు ఎలాంటి ఇష్యూస్ అన్నీ కవర్ అవ్వబోతున్నాయి, హైదరాబాద్ ఎందుకు రియల్ ఎస్టేట్ ఇంత వేగంగా అభివృద్ధి చెందుతోంది, మరి సామాన్యుడి సొంతింటి కల ఎప్పటికి నెరవేరుతుంది? సో ఇవన్నీ కూడా ఆ రోజు మాట్లాడేదానికంటే ముందే మీకు కొన్ని విషయాలు చెప్పడానికి నాతో పాటు స్టూడియోలో ఉన్నారు హెచ్ఆర్ఏ సభ్యులు తారక్ గారు. నమస్కారం అండి తారక్ గారు.
నమస్కారం అండి.
ఇప్పుడు IT జోన్కి మనకి అంటే రీచ్ తక్కువగా ఉంటుంది, because metro వచ్చింది కాబట్టి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా hardly it takes thirty to forty minutes. ఎక్కడున్న వాళ్ళైనా ఎటువైపు రావాలన్నా కూడా మెట్రో వల్ల చాలా ఇదైంది. సో ఇప్పుడు అవుట్స్కర్ట్స్లో ఈ మెట్రోని బేస్ చేసుకొని అవుట్స్కర్ట్స్లో కూడా విపరీతంగా ల్యాండ్స్ పెరుగుతున్నాయి, రేట్స్ పెరుగుతున్నాయి.
అవునవును పెరుగుతు అవునవును యా కొద్దిగా కరెక్టే అండి.
సో అక్కడ మిడిల్ క్లాస్ వాళ్ళని అక్కడ టార్గెట్ చేస్తారేమో బిల్డర్స్ అనేది.
గవర్నమెంట్ నాకు again it's my personal opinion, government ఎగ్జాంపుల్కి తుక్కుగూడ ఉందండి. సే ఫర్ ఎగ్జాంపుల్ రేపు తుక్కుగూడలో మన డిసెంబర్ ఎయిత్ నైన్త్కి investment summit it's going to be huge. ఖచ్చితంగా రావాలని కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు హైదరాబాద్ రావాలని నేను కూడా కోరుకుంటా. కానీ కాకపోతే ఏంటంటే సెటప్ ప్రైస్ ఏమన్నా ఒకటి తుక్కుగూడ ఈ బెల్ట్లో ఎకరం పది కోట్లే సే ఫర్ ఎగ్జాంపుల్కి, దాటాక అమన్గల్ ఉంది, దాటాక అమన్గల్ కల్వకుర్తి ఉంది దాటాక. సో ఆ రోడ్ ఎక్కడికి వెళ్తుంది? లేదా ఈ ఎగ్జిట్లో ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ తుక్కుగూడ కదండి, తుక్కుగూడ దాటాక వచ్చే ఆ స్ట్రెచ్ వరకు కందుకూరు, మీర్ఖాన్పేట, సోకాల్ మనం మాట్లాడుతున్న మీర్ఖాన్పేట, అది దాటాక అమన్గల్ టోల్ ప్లాజా వస్తుంది, కడ్తాల్ ఆ రోడ్డు. సో ఈ ఇటుపక్క వస్తే ఏమవుతుందంటే రావిరాల జంక్షన్ అవ్వచ్చు, కొంగరకలాన్ రోడ్ అవ్వచ్చు, ఏదైతే కలెక్టరేట్ ఉందో ఈ రోడ్ అవ్వచ్చు. అంటే గవర్నమెంట్ ఒక సెటప్ ప్రైజ్ని పెడితే పది కోట్ల ఎకరం ఈ ఇక్కడ హైయెస్ట్ అనుకోండి, పది దాటిపోదు ఇంకా. అప్పుడు ఏమవుతుంది, ఎప్పుడైతే నీకు ల్యాండ్ వాల్యూ ఇరవై కోట్లు ముప్పై కోట్లు పోతుందో అప్పుడు వాడు విల్లా ఫస్ట్ వచ్చేది ప్లాటింగ్ వెంచర్, నెక్స్ట్ వచ్చేది విల్లా వెంచర్, తర్వాత వచ్చేది అపార్ట్మెంట్ కల్చర్. ఇవే కదా బేసికల్లీ. ఎప్పుడైతే నీకు ప్రైస్ మారుతుందో ఇవి మారుతూ ఉంటాయి బేసికల్లీ. సో అటువంటిప్పుడు ఒక సెటప్ ప్రైస్ ఏదైనా స్టాండర్డ్ ఆఫ్ ఈ ప్రైస్ అని పెడితే వాళ్ళ బిల్డర్ కూడా అంతకుమించి ఎక్కువ ల్యాండ్ పెట్టి కొనుక్కోరు, ఎక్కువ కట్టాలన్న ఇది కూడా రాదు. సో ఎప్పుడైతే ఇప్పుడు ఒక నేను చూసిన తుక్కుగూడ ఈ బెల్ట్లో fifty lakhs sixty lakhs per acre ఉండే, కోటి రూపాయలు హైయెస్ట్ కోటి రూపాయలు కూడా రీసెంట్గా ఉంటుండే. ఇప్పుడు ప్రైస్ పది కోట్లు అయిపోయింది. ఇప్పుడు ప్రైస్ పది కోట్లు అయిపోయింది. సో పది కోట్లు పెట్టి ల్యాండ్ ఒక డెవలపర్ తీసుకుని వాడు వాళ్ళు ఏం కట్ ఏం కడితే వాళ్ళకు వైబిలిటీ వచ్చుద్దో అదే కడతారు. Ultimately ultimate it's come it's business. So ఈ గవర్నమెంట్ డెసిషన్స్ కొన్ని మారితే కొంతవరకు ఈ ఈ మనం మాట్లాడుతున్న సో కాల్డ్ అఫోర్డబిలిటీ గురించి కూడా ఆ డెసిషన్స్ కీలకంగా ఉంటాయనేది నా పర్సనల్.
అండ్ రీసెంట్గా ఇప్పుడు హిల్ట్ పాలసీ అని తీసుకొచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్. సో ఇది అంటే ఇండస్ట్రీ అక్కడ పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా క్లోజ్ ఏవైనా ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఓఆర్ఆర్ బయటికి తరలిస్తున్నారు.
ఇండస్ట్రియల్ ల్యాండ్స్ బేస్ మీద అవునవును అవును
ఇవి కమర్షియల్ కానీ రెసిడెన్షియల్ కానీ హౌసింగ్ గ్రూప్ హౌసింగ్ వాటికి కానీ పర్మిషన్స్ ఇచ్చేస్తున్నారు. సో దీనివల్ల ఉపయోగం ఏంటి అంటారు హైదరాబాద్?
అంటే ఖచ్చితంగా యూజ్ ఉంటుందండి దీనివల్ల. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి ఎవరైనా కూడాను ఒక ల్యాండ్, ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఇండస్ట్రియల్ ల్యాండ్స్ అన్నీ నైన్టీన్ సిక్స్టీస్ సెవెంటీస్ ఆ రోజుల్లో ఇచ్చిండి గవర్నమెంట్. అంటే ఆ రోజుల్లో హైదరాబాద్ ఆ రోజుల్లో ఎర్రగడ్డ అనేది బార్డర్. ఎర్రగడ్డ దేనికి పెట్టారు? It's like a mental hospital kind of zones కింద పెట్టున్నారు. సో అంటే అమీర్పేట సత్యం థియేటర్, సత్యం థియేటర్తో పాటు అక్కడ ఇది ఉంది ఒకటి మన ఇది సారథి స్టూడియోస్, అదే బార్డర్ లాగా I think if I'm not wrong. So అది దాటి ఎర్రగడ్డ వెళ్ళడానికే ఇది అయి ఉండేది. తర్వాత నైన్టీన్ ఎయిటీస్ తర్వాతనే హౌసింగ్ బోర్డ్ కాలనీ వరకు అదే టీడీపీ మన టీడీపీ గవర్నమెంట్ అప్పుడు మన ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత కొన్ని మారినాయి ఈక్వేషన్స్. ఎందుకంటే ఒకప్పుడు దానికన్నా ముందు నక్సలిజం అవి ఇవి ఎక్కువ ఉండే. సో ఒకప్పుడు ఈవినింగ్ ట్రావెల్ చేయాలన్నా భయపడేవాళ్ళు సమ్ టైమ్స్, ఇది నైన్టీన్ సెవెంటీస్. సో ఇవన్నీ జరిగాయి. ఆ సిక్స్టీస్ ఫిఫ్టీస్ సెవెంటీస్లో ఏవైతే ఉన్నాయో, సే ఫర్ ఎగ్జాంపుల్ ఐడిఎల్ అవ్వచ్చు, తర్వాత వచ్చేసి నైపర్ ఫార్మా రిలేటెడ్ కంపెనీస్ అవ్వచ్చు, ఇవన్నీ అప్పటి నుంచే ఉన్నాయి హైదరాబాద్లో, కొత్త ఇప్పుడేం కాదు, అప్పటి నుంచే ఉన్నాయి. సో ఇప్పుడు అవన్నీ ఏంటంటే ఆ రోజు అవి బాలనగర్ కానీ ఇవన్నీ జీడిమెట్ల కానీ ఇవన్నీ ఊరికి బయట ఆ రోజు. బట్ ఈ రోజు ఏమైంది, విత్ ఇన్ the సిటీకి అయిపోయినాయి. సో ఇప్పుడు గవర్నమెంట్ మళ్ళీ ఏదైతే మీరు మీరు చెప్పినటువంటి హిల్ట్ పాలసీ ఏదైతే ఉందో అవి తీసేయడం వల్ల చాలా land available, almost nine thousand two hundred and ninety two acres of the land is open up now. So ఇదంతా ఇప్పుడు రేపు పొద్దున బిల్డర్స్ పాలసీ పెట్టి ఇంకో రకంగా తీసుకుంటారా, ఇంకోటి ఇంకోటి తీసుకుంటారా అంటే ఖచ్చితంగా సిటీలో ఇంత ల్యాండ్ అవైలబుల్ వచ్చిందంటే బయటికి పోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి మనం మనం బేసిక్గా ఆలోచిస్తే ఏమవుతుందంటే,
అండ్ థర్టీ పర్సెంట్ అమౌంట్ కడితే రిజిస్ట్రేషన్ అని చెప్తున్నారు. అంటే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్తో ఇచ్చేస్తున్నట్టే కదా ఇండస్ట్రియలిస్ట్కి.
అవును ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో అది అది ఒక మంచి మంచి ఇదేనండి. ఇప్పుడు ఒకరు బేగంపేటలో పనిచేసే ఒక middle class person, say for example twenty five thousand rupees వచ్చే పర్సన్ ఎగ్జాంపుల్కి, వాళ్ళు బేగంపేటకి వెళ్ళాలంటే వాళ్ళు సమ్వేర్ నియర్ కూకట్పల్లి దగ్గరలో కానీ, ఫతేనగర్లో కానీ, బేగంపేట సరౌండింగ్లో కానీ, ఎందుకంటే ఆఫీస్ దగ్గరలో ఉన్న ఉండాలి కదా, ఒక ట్వంటీ థర్టీ మినిట్స్లో ఆఫీస్కి వెళ్ళాలి. అదే అఫోర్డబుల్ ఎక్కడో వస్తే what is the point, అక్కడికి వెళ్ళడానికి అవసరం ఏంటి? సో ఆఫీస్కి నైన్ ఫిఫ్టీన్కి వెళ్ళాలి అంటే నైన్ ఫిఫ్టీన్కి వెళ్ళాల్సిందే. సో నువ్వు మార్నింగ్ సిక్స్కి లేస్తావా సెవెన్కి లేస్తావా డజంట్ మ్యాటర్. సో ఇప్పుడు ఈ ల్యాండ్ వల్ల ఏమవుతుంది, బాలనగర్ బేగంపేటలో పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, పంజాగుట్టలో పనిచేసే వాళ్ళు అవ్వచ్చు. ఈ బా బాలనగర్లో ఇన్ కేస్ ల్యాండ్ అవైలబుల్ ఎక్కువ వచ్చినప్పుడు అక్కడ కన్ఫిగరేషన్ తక్కువ ఉందనుకోండి, తీసుకోబోయే బిల్డర్ ఎవరైతే ఉంటారో ఆ ల్యాండ్ తీసుకున్న వాళ్ళు మంచిగా కట్టారనుకోండి, వీళ్ళకి దగ్గర కదా, దగ్గరలో ఉంటుంది. వా వై జంక్షన్లో మెట్రో ఉంది, వై జంక్షన్లో మాల్ హ్యూజ్ మాల్ వస్తుంది, ఆల్రెడీ అశోక వన్ మాల్ ఉంది, ఇల్లు అక్కడే ఉండి, మాల్ అక్కడే ఉండి, స్కూల్ అక్కడే ఉండి, ఆఫీస్ దగ్గరలో ఉంటే ఓ సామాన్యుడికి అందుకని ఏం కావాలి ఇంకా? సో ఈ ల్యాండ్ హిల్ట్ పాలసీ అది గాడ్ నోస్, అది గాడ్ నోస్.
కాకపోతే అఫోర్డబుల్ ప్రైస్లో వస్తే అది ఇంకా సంతోషం మరి ఇంకా.
వాళ్ళు ఏం కడ ఏం కన్ఫిగరేషన్తో కడతారు రేపు పొద్దున్న ల్యాండ్ తీసుకున్నాక అన్నది గాడ్ నోస్.
సో ఆ ఆ రకంగా వస్తే మెట్రో పక్కనే బస్ స్టాప్లు ఉన్నాయి, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఉంది, రైల్ కనెక్టివిటీ ఉంది, ఆఫీస్ దగ్గరలో ఉంది, మాల్ మల్టీప్లెక్స్లు ఉన్నాయి. సో ఈవినింగ్ ఇంటికి వచ్చాక వినోదం కోరుకుంటారు గ్యారంటీగా ఎవరైనా కూడాను. సో వినోదం కోరుకోవాలంటే కాస్త దగ్గరలో ఏదో ఒక వన్ వీక్ వన్ మంత్కో సినిమాకి పోవాలి కదా ఏదో ఒక రకంగా. సో కాబట్టి దగ్గరలో అంటే ఇన్ని దగ్గరలో ఉన్నప్పుడు మంచిది కదా. సో ఈ హిల్ట్ పాలసీ వల్ల ఈ జోన్స్ ఏవైతే ప్రజెంట్ ఉన్న ఈ ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ఉన్నాయో చాలా మంచి ఇది, చాలా ఓపెన్ ల్యాండ్ ఎక్కువ వస్తుంది. దీనివల్ల కొంత హైదరాబాద్కి మంచి జరుగుతుంది.
ఇదివరకు అంటే ఇండస్ట్రీస్ ఉండడం వల్ల అక్కడ పొల్యూషన్ ఉండేది, ground water pollution, air pollution.
గ్రౌండ్ వాటర్ pollution అయి ఉంటుంది, బట్ అది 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 కూడా కొంచెం తగ్గుతుంది ఇప్పుడు, ఒక ఓవర్ సర్టెన్ పీరియడ్ ఆఫ్ టైంకి తగ్గుతుంది. ఈరోజు ఢిల్లీలో పొల్యూషన్ అదే కదండి. ఈరోజు డైరెక్ట్ పేపర్లో ఈరోజు మార్నింగ్ చూసి ఈనాడు పేపర్లో I think work from home ఇచ్చారంట. కం companies they given work from home. ఎందుకు వచ్చింది ఆ సిచ్యువేషన్? ఆల్టర్నేట్ లేదు. అంటే ఢిల్లీకి పక్కన నోయిడా ఉంది, అదే ఢిల్లీ నోయిడా ఉంది కదండి. ఒకప్పుడు ట్వంటీ కేఎం డిస్టెన్స్ ఢిల్లీకి నోయిడాకి. ఈరోజు మొత్తం స్ట్రెచ్ ఢిల్లీ నోయిడా కూడా కలిసిపోయింది. సో అదొక ఇదిలాగా అయింది. బట్ మన హైదరాబాద్కి ఆ ఇది లేదండి. ఎందుకంటే మనకున్న ఓఆర్ఆర్ నైన్టీన్ ఎగ్జిట్స్తో కంపేర్ చేసుకుంటే ఈరోజు రేపు రాబోతున్న ఫ్యూచర్ సిటీ అని చెప్తున్న సోకాల్డ్ అవ్వచ్చు, ఇక్కడ హిల్ట్ పాలసీ అవ్వచ్చు, there is a huge land availability is going to come out now.
ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కూడా రియల్ ఎస్టేట్కి చాలా అంటే బూస్ట్ని ఇస్తూ ఉంది, రైట్? అయితే మీ హెచ్ఆర్ఏ ఈ తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చేదానికి మరింత యాక్సిలరేట్ చేయడం కోసం మీకు ఎలాంటి అంటే పాలసీ రికమెండేషన్స్ ఏం చేస్తోంది హెచ్ఆర్ఏ?
అంటే మాకు హెచ్ఆర్ఏ తరపు నుంచి రికమెండేషన్స్ అంటే మా మా పర్సన్స్ ప్రెసిడెంట్ అండ్ చైర్మన్స్ మాట్లాడుతున్నారు already, it is in talks with them. So రేపు we have to see how it goes అనమాట.
సో రైట్, అయితే రీసెంట్ ల్యాండ్ ఇది చూసిన తర్వాత మీరు చెప్పినట్టుగా మిగతా ఏరియాస్లో ఉండదు అని చెప్తున్నారు. బట్ అంటే హై రైజ్ అపార్ట్మెంట్స్కి, స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్కి మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం చూస్తే జనాలు ఎక్కువగా ఎటువైపు మొగ్గు చూపుతున్నారు? హై రైజ్ అంటారా, స్టాండ్ అలోనా?
స్టాండ్ లోన్కి ఇప్పుడు నాకున్న అనాలిసిస్ ప్రకారం అండి, we have a మాకు research team is there and we're doing couple of ఇదనమాట, అంటే పాకెట్స్ లాగా డివైడ్ చేసి చేసి చూస్తాం. సో ఫర్ సే ఫర్ ఎగ్జాంపుల్కి కొండాపూర్ ఉందండి. కొండాపూర్లో My Home Mangala apartment ఉంది, దాని దగ్గరలో క్యాండ్యూర్ లగ్జరీ రెసిడెన్షియల్ కడుతున్నారు అండ్ చుట్టుపక్కల జీ ప్లస్ ఫైవ్ బిల్డింగ్స్ ఉన్నాయి. అక్కడ nine thousand rupees per square feet, eight thousand five hundred నుంచి nine thousand rupees per square feet is the price for the high rise అపార్ట్మెంట్స్కి example అనుకుంటే, ఇక్కడ జీ ప్లస్ ఫైవ్ బిల్డింగ్లో six thousand to seven thousand five hundred per square feet price the price. So ఒక టూ థౌసండ్ స్క్వేర్ ఫీట్ కొనేవాడు ఏమవుతుందంటే సెవెన్ థౌసండ్ అయినా కూడా one point four is is two thousand square ఫీట్కి is willing to pay the amount of one point four one point five. But వేరే same two thousand square feet area అక్కడ తీసుకుంటే ఏమవుతుందంటే nine thousand per square feet approximate పడుతుంది, అంటే వన్ పాయింట్ ఎయిట్ పడుతుంది. One point eight plus car parking, amenities, corpus, club house, all those charges goes up to the two point three.
సో ఇక్కడ ఏమవుతుంది, జీ ప్లస్ ఫైవ్లో వాళ్ళకి అంత లగ్జరీ ఉండదు. అంటే ఆ లగ్జరీ రేపు క్లబ్ హౌస్ కానీ ఇంకోటి నేను వాడుతున్నా వాడినా పక్కన పెట్టినా కూడా, బట్ ఆల్వేస్ నాకు నా బడ్జెట్ ఏంటి, నా లొకేషన్ ఏంటి, నేను అక్కడ ఉంటున్నానా లేదా. డబ్బు డబ్బు సంపాదించాక లగ్జరీకి వెళ్ళొచ్చు, వేరే విషయం. బట్ ఎట్ ప్రెసెంట్ ఉన్న మెంటాలిటీ అయితే మాత్రం ఓ సిక్స్టీ పర్సెంట్ ఇలాగే ఉన్నారు. ఎవరైతే అక్కడ ఉండాలని కోరుకుంటారో, లగ్జరీకి వెళ్దాం ఒక టెన్ ల్యాక్ ఎక్కువైనా అనుకుంటే అక్కడికి వెళ్తారు. కానీ బట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మాత్రం they are they have a set of purchasing the patterns, like we call them as a P O P అంటాం, purpose of purchase. Purpose of purchase like no, అది ఇన్వెస్ట్మెంటా ఎండ్ యూజా. ఇన్వెస్ట్మెంట్ అయితే ఇన్వెస్ట్మెంట్ ఈ రోజు పెట్టి ఐదేళ్లకు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానా లేదా మూడేళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నానా. ఎండ్ యూజ్ అయితే ఎండ్ యూజ్కి నా నాకు ఏ నాకు ఏ లొకేషన్ కావాలి, ఏ బడ్జెట్లో కావాలి, ప్యాటర్న్స్. అగైన్ నేను లోన్కి వెళ్తున్నానా లేదా, లేదు వన్ టైం పేమెంట్ కడితే కడితే నాకు ఏ ప్రైస్కి వస్తుంది. So many patterns will be there in the purpose of purchase. So నేను మా టీం కూడా చెప్తాను, ఈ these two are important అని చెప్పి. ఏంటంటే ఇది not a might be okay. One is U O R, understanding of requirements. Second is P O P, purpose of purchase. So వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటి, పర్చేజ్ యొక్క ప్యాటర్న్ ఏంటి, ఈ రెండు చూసుకుని.
So end of the day affordability matters కదా.
అప్పుడు అదే subject matter is always money, money, మనీయే. నా నా- నాకు వన్ పాయింట్ ఫోర్లో కావాలంటే నేను వన్ పాయింట్ ఫోర్లో వన్ మ్యాక్స్ వన్ పాయింట్ ఫైవ్కి వెళ్తానేమో అంతవరకే. బట్ బియాండ్ that వెళ్ళాల్సిన అవసరం లేదు, వెళ్ళ ఇది కూడా లేదు. Always need need is important.
So twenty twenty ఫైవ్లో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సేల్స్ దాదాపు ఫిఫ్టీ టూ పర్సెంట్ పెరిగింది అని చెప్పేసి కొన్ని రిపోర్ట్స్ చెప్తున్నాయి. సో అది సస్టైన్ చేయాలి అని అంటే ఏం చేయాలి అని అంటారు రియల్టర్స్?
సస్టైన్ చేయాలి అని అంటే అదేనండి సస్టైన్. ఇప్పుడు హైదరాబాద్ మార్కెట్కి వచ్చిన ఇంకోటి ఏంటంటే, కేటీఆర్ గారి గవర్నమెంట్లో ఉన్నప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి అవ్వచ్చు, ఫోర్టీన్ స్టార్ట్ చేశారు, fifteen sixteen is the demonetization, G S T, seventeen eighteen market boom అయింది. పడుతుంది అన్న ప్రతిసారి మార్కెట్ పడలేదు. ఇది ఇంకా ఇంకా అయిపోయిందిరా మార్కెట్ పడుతుంది, ఇంకా ఇది లేదు అన్న ప్రతిసారి అది ప- లేస్తూనే వచ్చింది. నిన్న ఆక్షన్ కూడా లేపింది ఆఖరికి.
Very true.
So పడింది ఎప్పుడు పడలేదు. సో కరోనా తర్వాత మారుతుంది, ఇంకా కరోనా అయినాక స- మ- మనుషులందరూ మారిపోతారు, చాలా ఇదిగా హ్యూమానిటీ చాలా ఉండిద్ది, ఎమోషన్ కంట్రోలింగ్ అనుకున్నారు. కానీ but people came out of that.
So upcoming Hyderabad real estate సమ్మిట్లో నారెడ్కో, HRA సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈవెంట్లో ఎలాంటి కీ ఇష్యూస్ మీరు అక్కడ డిస్కస్ చేయబోతున్నారు?
కీ ఇష్యూస్ కాదండి, మా డిస్కషన్ అంతా కూడా హైదరాబాద్ యొక్క డెవలప్మెంట్ యాక్టివిటీ నెక్స్ట్ ఏం జరగబోతుంది. నిన్న ఆక్షన్ కూడా మాకు మళ్ళీ కొత్తే. వందది వన్ టెన్ పోతే అనుకోవచ్చు, కానీ hundred crores up upset price పెట్టిన తర్వాత అది వన్ టెన్కో వన్ నాట్ ఫైవ్కో పోయిందంటే, లేదు ఒక మార్కెట్ నెగిటివ్ కొడుతుంది కాబట్టి ఏదో కొనాలని కొన్నా అనుకోవచ్చు అని చెప్పొచ్చు. కానీ పార్టిసిపెంట్స్ అందరూ ఎవరు? Top developers of India, Prestige, Brigade, so called M S N, Godrej, local developers, and second plot కొనుక్కుంది వజ్ర డెవలపర్స్.
వజ్రా వాళ్ళు లాస్ట్ టైంలో వాళ్ళు లేరు, ఇప్పుడు ఉన్నారు, రేస్ రేస్లో ఉన్నారు. దాని మీనింగ్ ఏంటి? So something vibe is there in Hyderabad. And most importantly global capability centers, G C Cs అంటాం. ఏది అటు ఫార్మా అవ్వచ్చు, IT అవ్వచ్చు, లేదా ఏరోస్పేస్ అవ్వచ్చు, లేదా code Genome Genome Valley is there in Shamirpet, Genome అవ్వచ్చు. So many things are going to happen in Hyderabad now. So now it is a global city. So ఈ ఈవెంట్లో మేమేంటంటే హైదరాబాద్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, గ్రోత్ ప్యాటర్న్స్ ఏంటి, ఎవరైతే మనకి డిజైన్స్ బ్లూ ప్రింట్ తయారు చేస్తారో from the department of government of Telangana నుంచి, we are inviting them to give the proper presentation about the these blueprint things and twenty forty seven and Telangana rising and what is the Telangana development activity, ఏం జరుగుతుంది, జరగబోతుందని వాళ్ళు వచ్చి మాట్లాడతారు. ఇప్పుడు మనం మేము మాట్లాడొచ్చు, బట్ వాళ్ళ voice is matter always from a person of department. So ఏంటంటే వాళ్ళు they are the people కదా, they are the behind of everything. నేను ఎక్కడో విన్నాను, జేఏ చౌదరి గారు హైటెక్ సిటీ కట్టేటప్పుడు, హైటెక్ సిటీ రాకముందు నా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు పార్ట్ ఆఫ్ తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక బ్యూరోక్రాట్, ఒక పేరు గుర్తురావట్లేదు, ఆయన చెప్పి ఆయన మైత్రివనం కూడా ఇది ఎస్టీపీఐ ఉండే, Software Technology Parks of India ఉండే. సో ఎస్టీపీఐ అమీర్పేట మైత్రివనంలో ఉండింది ఒకప్పుడు, ప్రజెంట్ సైబర్ టవర్స్కి మారింది. సో అప్పుడు ఉన్నప్పుడు అప్పుడు ఆ రోజుకి ఒక బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉంటారో, సార్ ఇట్లా IT infra information technology రంగం అంట ఈ రకంగా వస్తుంది, దీన్ని మరి మనం కూడా ఏమైనా చేస్తే బాగుండిద్దా అన్న థాట్తో బెంగళూరులో ఫస్ట్ స్టార్ట్ అయిందంట IT బాగా. తర్వాత హైదరాబాద్ తీసుకొద్దామని చెప్పి జేఏ చౌదరి గారు కపుల్ ఆఫ్ పర్సన్స్ ఒక బ్యూరోక్రాట్ డిస్కస్ చేసి ఢిల్లీకి వెళ్ళి ప్రజెంటేషన్ ఇచ్చి తర్వాతనే దాని నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిందంట. సో అంటే ఏంటి దాని meaning? Blueprint is more important. ఏం చేద్దామన్నది ఆలోచించే వాళ్ళు ఎవరు? These so called department బాగా చదువుకొని వెల్ కైండ్ ఆఫ్ ఎవరైతే ఉంటారో, ఆ ఫ్యూచరిస్టిక్ ఆలోచిస్తారో వాళ్ళు చెప్తేనే బాగుంటుంది. కాబట్టి we are inviting them to give the presentation. So జనం కూడా అది ఈజీగా వెళ్తుంది, పెట్టుబడి పెట్టనీక సామాన్యులు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. వాళ్ళు తగ్గట్టు two hundred square yards plot కొనేవాడు అదే కొంటాడు, ఎగ్జాంపుల్కి థౌజండ్ కొనేవాడు అదే కొంటారు, కానీ అది వాల్యూ ఫర్ మనీయే ఖచ్చితంగా. సో ఇక్కడ అక్కడ వచ్చేది ఏంటి? ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ అంటే హైటెక్ సిటీ వస్తుందంట అని చెప్పి చెప్తే దగ్గరలో కొనుక్కున్న సోకాల్ కాలనీలలో వాళ్ళు ఈరోజు next generation they are enjoying కదా. సో ఇప్పుడు కూడా తుక్కుగూడ కానీ, లేదా ఫ్యూచర్ సిటీ కానీ, లేదా రేపు పొద్దున వాళ్ళు చెప్పబోతున్న ఇంకో జోన్స్ కానీ
ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ తీసుకొచ్చిన ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రియల్ ఎస్టేట్ బూమ్ పెరగడానికి కూడా నిజంగా మేజర్ ఇంపాక్ట్ చూపిస్తున్నాయి కదా అవి.
ఇంపాక్ట్ చూపిస్తున్నాయి. సో ఇవన్నీ మన ఈవెంట్లో సమ్మిట్లో వీళ్ళు వచ్చి మాట్లాడతారు. Strong voice, strong voice and credible voice. So వాళ్ళ మాటలు, సెషన్స్ ఉన్నాయి, ప్యానల్ డిస్కషన్స్ ఉన్నాయి. నరెడ్కో నుంచి డెవలపర్స్ వచ్చి వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు. And thousand plus members, two thousand వరకు we are no registration జరుగుతున్నాయి. ఆల్రెడీ థౌజండ్ క్రాస్ అయిపోయినాయి. ఓకే, తొందరలో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ప్రైస్ కూడా మారుతుంది యాక్చువల్గా. సో దానికి వచ్చే నెట్వర్కింగ్ చేసుకోవచ్చు, అందరిలో కలవచ్చు, బిజినెస్ కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేసుకొని వన్ టు వన్ మీట్ అవ్వచ్చు. సో ఒక చిన్న ఈవెంట్లో ఒక లైఫే చేంజ్ అవ్వచ్చు. Because ఒక person connect, personal connect matter.
Yeah
ఒక పర్సన్ కనెక్ట్, ఒక పర్సనల్ కనెక్ట్ మ్యాటర్. అది అది చాలు లైఫ్ టర్న్ అవ్వడానికి సమ్ టైమ్స్. సో మనం ఎ- ఎప్పుడు ఎలా టర్న్ అవుతుంది మనం చెప్పలేం కదా. సో వెళ్ళి ప్రాపర్గా ప్రెజెంటేషన్ చేసుకుంటే, ఎవరి బిజినెస్ కార్డు వాళ్ళు మాట్లాడుకుంటే, ఈవెంట్లో they may be having a thing అదే. So this call connect, network, grow.
So Tarak గారు, ఇది ఇప్పుడు రేపు జరగబోయే ఈవెంట్, డిసెంబర్ థర్డ్న జరగబోయే ఈవెంట్కి ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అని అంటారు?
సో థర్డ్ ఈవెంట్కి రిజిస్ట్రేషన్ అంటే అండి, హైదరాబాద్ రియాల్టర్స్ అసోసియేషన్ తరపు నుంచి మనం ఏవైతే మనం ఇప్పుడు దాకా మాట్లాడున్నామో, నరెడ్కో అండ్ rajnews వారి ఆధ్వర్యంలో చేస్తున్నాము. ది సమ్మిట్కి రావాలనుకున్న వాళ్ళు W W W dot H R E S U M M I T dot in. I repeat, W W W dot H R E S U M M I T dot in, H R E summit dot in అనే వెబ్సైట్కి లాగిన్ అవ్వండి. దాంట్లో మీకు రిజిస్ట్రేషన్ అంతా డైరెక్ట్ కంప్లీట్ ఉంటుంది. అయ్యాక మీకు ఒక ఒక screen shot, you can save the screenshot also. So in case ninety percent, ninety nine percent అక్కడికి వచ్చాక మీకు హ్యాజిల్ ఫ్రీయే ఉంటుంది. ఇన్ కేస్ ఆ స్క్రీన్ షాట్ తీసుకుంటే ఇంకొద్దిగా మీకు అథెంటికేషన్ ఉంటుంది కాబట్టి easily you can entering into the hall.
Okay
Better అండి. సో అండ్ ఈ ఈ యొక్క ఆపర్చునిటీని ఖచ్చితంగా అందరూ వాడుకోవాలి, అందరూ యూజ్ చేసుకోవాలి. ఏం జరగబోతుందో చాలా ఇంపార్టెంట్. మనం అనుకుంటాం, అరే వాళ్ళు కోటీశ్వరులు రా, వీళ్ళు కోటీశ్వరులు రా, వాళ్ళు కో- కోటీశ్వరులు ఎలా అయ్యారు? ఎగ్జాంపుల్కి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి అక్కడ వస్తుందని ముందు తెలుసు కాబట్టి అక్కడ ఇన్వెస్ట్ ముందే చేసున్నారు. ఓ టెన్ ఇయర్స్లోనే వాళ్ళు అక్కడ పెట్టిన land value double, triple, ten times అయిపోయింది కాబట్టి అయ్యారు. రోజు జాబ్ చేసేవాడికి ఎగ్జాంపుల్ కోటీశ్వరుడు కావాలంటే కాలేడు. సో సమ్ టైమ్ ఇలాంటి ఈవెంట్లకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు, ఎక్కడ ఏమొస్తుంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అని తెలుస్తుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ ఈవెంట్కి హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, స్పాట్ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయండి?
స్పాట్ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయండి. అక్కడికి వచ్చాక అంటే బేస్డ్ ఆన్ the event యొక్క దీన్ని బట్టి చేస్తున్నాము. అది వెరీ లిమిటెడ్ చేస్తున్నాం.
Okay, so first come first serve.
Yeah, ఎందుకంటే అక్కడ దాకా ఏదో ఎక్స్పెక్టేషన్తో వచ్చిన వాళ్ళకి మనం న్యాయం చేయాలి కదా, న్యాయం చేయాలి, జస్టిఫికేషన్ చేయాలి కదా. అంటే మనల్ని నమ్మి వచ్చారు. సో ఆ నమ్మకాన్ని మనం తీసేయకూడదు కాబట్టి some kind of thing is there, but price will be ten thousand plus, ten thousand plus G S T.
Okay,
Right now price is two three six zero, which is including G S T, like two thousand rupees plus G S T right now till tomorrow, okay, till tomorrow evening. So ఎవరన్నా ఉంటే ఈ రేపు ఈవినింగ్ లోపల చేసుకోండి. రేపటి నుంచి ప్రైస్ మాత్రం మారుతుంది. It is going to five thousand rupees exactly.
so twenty sixth twenty sixth వరకే, November twenty sixth.
రేపటి నుంచి Price మారుతుంది, ఫైవ్ థౌసండ్ రూపీస్ చేంజ్ అవుతుంది రేపటి నుంచి. సో ఆన్ స్పాట్ రిజిస్ట్రేషన్ మీరు చెప్పినట్టుగా ten thousand rupees. So two thousand బెటరా, టెన్ థౌసండ్ బెటరా అనేది you decide on that.
So hurry up అంటారు, right.
Hurry price something
Even twenty twenty five quarter వన్లో చూస్తే కాస్త సేల్స్ తక్కువగానే ఉన్నాయి, మార్కెట్ డౌన్ ఉంది అనే టాక్ అయితే వచ్చింది. బట్ స్లోలీ అది పెరుగుకుంటూ పోయింది మళ్ళీ. ఈ అంటే థర్డ్ క్వార్టర్కి వచ్చేసరికి ఇట్లా బాగా పెరిగిపోయింది.
పెరిగిందండి. అదే అదే దాన్ని ఏమంటానంటే, ఇప్పుడు అవి సేల్స్ అనేవి ఆ జరిగేది ఎక్కడ? రిపోర్ట్స్ కొంతమంది కొన్ని రకాలుగా వాళ్ళ పర్సెప్షన్ బట్టి ఇస్తారేమో కానీ సేల్స్ అంటే ఏంటి, అథెంటికేషన్ ఏంటి? Registration office.
సేల్స్ అథెంటికేషన్ జరిగేది రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్.
అవే మాట్లాడతాయి రిజిస్ట్రేషన్ ఆఫీస్.
సో రిజిస్ట్రేషన్లో ఈ రోజు అయినాయి అంటే దాని మీనింగు వన్ ఇయర్ కింద బుక్ చేసుకున్న వాళ్ళు ఉండొచ్చు, సిక్స్ మంత్స్ కింద కింద తీసుకోవాలనుకున్న వాళ్ళు ఉండొచ్చు, వన్ టైం పేమెంట్ ఇప్పుడే కట్టేసేసి నేను ఇప్పుడు ఇమీడియట్గా నేను ఫారెన్కి వెళ్తున్నాను, నేను తీసుకున్న ఫ్లాట్ అనే వాళ్ళు ఉండొచ్చు. సో అది ఇమ్మీడియట్గా వచ్చిన త్రీ మంత్స్ క్వార్టర్ ఎఫెక్ట్ కాదు అది. మనము Q one Q two Q three Q four లెక్కలేసుకొని ఆ రిపోర్ట్స్ బేస్ చేసుకుని ఇట్లా ఉంది అని అంటే ఒరిజినల్ రిపోర్టు మా అసోసియేషన్ దగ్గర ఉంటుంది ఖచ్చితంగా, నేను చెప్పగలుగుతా స్ట్రాంగ్గా. ఎందుకంటే మా అసోసియేషన్లో హైదరాబాద్ చుట్టుపక్కల you can name East Hyderabad, West Hyderabad, North, South అందరూ కూడాను అసోసియేషన్ ఉన్నటువంటి అసోసియేషన్ మాది అనమాట. అంటే బేసిక్గా మా దగ్గర మేము డిస్కషన్ చేసుకుంటాం ఎవ్రీ టూ మంత్స్కి. సో ఇక్కడ ఎంత పోయింది, ఇక్కడ ఎంత పోయింది, ఇక్కడ ఎన్ని సేల్ సేల్ చేసాము, ఇక్కడ సేల్ చేసాము అంటే మా గ్రౌండ్ రిపోర్ట్. సో ఈ మీరు చెప్పిన సోకాల్డ్ ఈ రిపోర్ట్స్ బాగా జరిగిందంట, Q one Q two Q three ఏంటంటే ఏంటి ఈ క్వార్టర్ జరిగిన విషయం అది. బట్ అది లాస్ట్ ఇయర్లో టోకెన్ అమౌంట్ ఇచ్చిన వాడు ఈ ఈ టైంలో వచ్చి they might have registration, we don't know, but that that also counting.
ఇప్పుడు కరోనా తర్వాత మనం చూసాము తారక్ గారు, అంటే నాకు ఒక ఫామ్ హౌస్ ఉంటే బాగుండేది, ఈ జంగిల్ వదిలేసి నేను అక్కడికి వెళ్తే సేఫ్గా ఉండొచ్చు అనేటువంటి ఒక థాట్ ప్రాసెస్ స్టార్ట్ అయింది అప్పటి నుంచి. సో then కాస్త డబ్బులు ఉన్న వాళ్ళు కొంచెం దూరంగా వెళ్ళి కొంత ల్యాండ్ని ప్రొక్యూర్ చేసుకుందాం మనము, కొంత ఇదైతే ఒక చిన్న ఫామ్ హౌస్ లాంటిది కట్టుకొని ఎప్పుడైనా వెళ్ళి ఉండడానికి అనేది ఒక థాట్ వచ్చింది. సో అలా ల్యాండ్స్ పైన ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఎలాంటి, అంటే వాళ్ళకి ఏ ఏరియాస్లో బెటర్ అంటారు?
అంటే ఇప్పుడు నేను అదే two two thousand twenty twenty వన్లో కూడాను ఒక స్మాల్ ఇది చేస్తున్నాను, మనకు తెలిసిన అడిగితే ట్రిపుల్ వన్ జీవోలోనే ఫామ్ హౌస్ ఎక్కువ వస్తాయి. ఎందుకంటే ప్రైస్ తక్కువ ఉండే ఆ రోజు. ఆ రోజు ట్రిపుల్ వన్ జీవోలో sixty lakhs, one crore, one point five crore ఉండే. ఓకే, సో క్యూసిటీకి దగ్గరలోనే ఒక ఏరియా ఉంటుంది, విలేజ్, స్మాల్ విలేజ్. నేను టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్లో చూసిన ప్రైస్ అక్కడ fifty lakhs per acre, fifty lakh per acre. ఈరోజు పది కోట్లు. Triple one G O I'm talking, not a R one R two R three R four కాదు, I'm talking about triple one G O.
Okay,
So fifty lakhs to one crore farm హౌస్కి వైబుల్. ఫామ్ హౌస్ అంటే ఏంటి, బేసిక్గా ఫ్యామిలీతోటి సరదాగా ఏదైనా ఈవెంట్ కానీ, ఫ్యామిలీ ఈవెంట్ కానీ, డెస్టినేషన్ పాయింట్ కానీ వెళ్ళడం కోసం చేసుకుని ఒక అమౌంట్ పెట్టేది. ఎక్కువ అమౌంట్ ఉంటే పెట్టేవాళ్ళు పది కోట్లు పెట్టి కొంటాను నేనంటే ఆ కొనేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఎవరు ఉంటారు, లేక్ దగ్గరలో ఉంటే నాకు ఇంకా బాగుంటుంది, నాకు లేక్ మ్యాటర్స్, పది కోట్లు మ్యాటర్ కాదనుకునే వాళ్ళు ఆ ట్రిపుల్ వన్ జీవో దగ్గరలోకి వెళ్ళి కొనేవాళ్ళు కూడా ఉన్నారు, లేని కాదు. సో బట్ ఆ కల్చర్ అయితే కొద్దిగా ఫామ్ హౌస్ కల్చర్ ఉంది, మారింది, కొనేవాళ్ళు కొన్నారు. లాస్ట్ లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి కొన్నారు. ప్రజెంట్ కొద్దిగా తగ్గింది, ఎందుకంటే ట్రిపుల్ వన్ జీవోలో కూడా ఇప్పుడు అఫోర్డబిలిటీ లేదు. I mean affordability means pricing. So price కోటి రెండు కోట్లు ఉండడం వేరు, పది పన్నెండు కోట్లు ఉండడం వేరు. సో ట్రిపుల్ వన్ జీవోలో కూడా ప్లాటింగ్ వెంచర్లు వేసి కొంతమంది అమ్మడం ట్రై చేస్తున్నారు, గుంటా కాన్సెప్ట్లో చేద్దాం అట్లా ఇట్లా అని చెప్పి అంటున్నారు. సో బట్ అక్కడైతే ఏంటంటే పర్మనెంట్ స్ట్రక్చర్ కట్టకూడదు.
Because that is a N G T జోన్లో ఉన్న area, national green tribunal zone అది. సో ట్రిబ్యునల్ నుంచి పర్మిషన్ ఎప్పుడు రావాలి? గండిపేట లేకు, హిమాయత్ సాగర్ లేకు, ఈ టూ బే లేక్స్ బేస్ చేసుకుని వచ్చిందే ట్రిపుల్ వన్ జీవో. అంటే గండిపేట అంటే మనకు ఆల్మోస్ట్ చేవెళ్ళ దాటి శంషాబాద్ దగ్గర ఉంది అది. సో శంషాబాద్లో కొన్ని విలేజెస్ ఉన్నాయి, చేవెళ్ళలో కొన్ని విలేజెస్ ఉన్నాయి, అజీజ్ నగరు తర్వాత ఇక్కడ ఇక్కడ దాకా వస్తే జన్వాడ, శంకర్పల్లి ఈ బెల్ట్ వరకు ఉంది ఈ ఈ జోన్ అంతా కూడా. సో అక్కడ ఫామ్ హౌసెస్కి వైబుల్లా కాదంటే కొ- కొన్ని వాళ్ళు కొంటున్నారు, బట్ ఈ ప్రైస్ అయితే వైబుల్ కానే కాదని నా పర్సనల్.
సో పర్మనెంట్ స్ట్రక్చర్ అయితే వేయకూడదు.
అసలు వేయకూడదు. ట్రిపుల్ వన్ జీవోలో పర్మనెంట్ స్ట్రక్చర్ వేసే అవకాశం లేదు. Ten percent of the land, four eight four zero per acre land, per ఎకర్కి వచ్చే square yards four eight four zero square yards. Ten percent of four eight four zero square yards is about four eighty square yards. So four eighty square యార్డ్స్లో ఒక షెడ్ ఒక షెడ్ అవ్వచ్చు, టెంపరీ స్ట్రక్చర్ మాత్రమే ఉండాలి. Not R C C or building కడతామంటే నో.
కుదరదు. ఓకే, ఇప్పుడు రియల్ ఎస్టేట్ సెక్టార్లో సస్టైనబిలిటీ అండ్ గ్రీన్ బిల్డింగ్ ప్రాక్టీసెస్ని వీటిని ఎంకరేజ్ చేయడానికి ఏం చేయాలంటారు?
ఐజీబీసీ ఉందండి ఆల్రెడీ. సో అలాంటి certification, platinum grade buildings kind of, అంటే green green building concept, carbon emissions లో లోగా తగ్గించుకొని చేయాల్సిన బిల్డింగ్ కాన్సెప్ట్స్ అన్నీ కూడాను నేషనల్ గ్రీన్ బిల్డింగ్ ట్రిబ్యునల్ ఉంది. So they are doing so they are doing under the code also, building codes. దాన్ని బట్టి ఐజీబీసీ వాళ్ళు they are giving some kind of ఇది ఇస్తున్నారు. And N A C, National Construction Academy, National Academy of Construction, N A C ఇక్కడే ఉంది, ఇక్కడ మాదాపూర్లో హైటెక్స్లో. So they are working on their ఇది. చాలామంది కూడా ఇప్పుడు నే గ్రీన్ బిల్డింగ్ కాన్సెప్ట్స్కి వెళ్తున్నారు.
Thank you so much Tarak గారు. See you on third December at Novotel H I C C, right?
Thank you, thank you so much. My pleasure అండి.
సో రైట్, ఇది వాళ్ళ special debate. Stay tuned to Raj News.